నమస్తే, welcome to TV999 news. Bhadradri Kothagudem జిల్లా భద్రాచలం మండల కేంద్రంలోని కేకే ఫంక్షన్ హాల్ నందు భద్రాచలం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల ఎమ్మెల్సీ పట్టభద్రుల సన్నాహక సమావేశం నిర్వహించగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా భద్రాచలం నియోజకవర్గం శాసనసభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావు, నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న హాజరయ్యారు. ఈ సందర్భంగా భద్రాచలం శాసనసభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావు మాట్లాడుతూ, ఈ 27వ తారీఖున జరిగే పట్టభద్రుల ఎన్నికల్లో మొదట ప్రాధాన్యత ఓటు వేసి మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నను గెలిపించాలని కోరారు.
వీడియోలు అందరికీ తెలుసు అన్న, నేను కాంగ్రెస్ పార్టీ రావడం కూడా నేను ఒక విధంగా వేరే బీఆర్ఎస్ పార్టీలో గెలిచి ఏదైతే నేను మన గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో జాయిన్ అయ్యాను. మొట్టమొదటిగా రాజకీయాల్లో వచ్చాను. ఆ రాజకీయం నుండి అన్నతోనే నడిచాను, శ్రీనివాసరెడ్డి గారితోనే. ఎగ్జిస్టెన్సీ కొరకు మార్పు చెందడం జరిగింది. అయినా ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఒకటే ఒక సీటు మీరందరూ మీ రక్తంతో మీ చెమటతో గెలిపించి మీరు నన్ను ఆ రోజు ఎలా అయితే నిలబెట్టారో ఈ రోజు కూడా అలా ఇవ్వాలి. మనం ఎక్కడున్నా ఒకటే విధంగా మీకు తెలుసు, అసెంబ్లీ పార్లమెంటు వేరువేరుగా నడిచాయి. కానీ దీనికి ఒకరొకరు ఒక్కో వ్యక్తిని ఒక్కో ఓటర్ని మనం బలోపేతం చేయగలిగే శక్తి ఉంది. విద్యావంతులు ఉంటారు. ఎందుకు ఓటేయాలని కొంతమంది అడిగితే ఖచ్చితంగా ఈ పేపర్ లీకేజ్ కానించి, నిరుద్యోగం కానించి, అవినీతి గురించి ఎండబెట్టిన వ్యక్తి తీన్మార్ మల్లన్న గారిని చెప్పాల్సిన ఆవశ్యకత మనకుంది ఖచ్చితంగా.
ఈ 3 రోజులు అత్యంత కీలకమైనటువంటి రోజులు. ఈ 3 రోజులలో 6,000 మంది ఓటర్లను రీచ్ కావాల్సిందే, వాళ్ళు ఎక్కడున్నా పట్టుకోవాల్సిందే, వాళ్లకు ఫోన్ చేయాల్సిందే, వాళ్ళని పోలింగ్ స్టేషన్ వరకు రప్పించాల్సిందే. తద్వారా ఓటు వేయించుకోవాల్సినటువంటి అవసరం మనకుంది. అంతేకాదు, ఇక్కడ భద్రాచలంలో వాస్తవానికి వెంకట్రావు గారు టీఆర్ఎస్ పార్టీ నుంచి ఇటీవల కాలంలో కాంగ్రెస్ పార్టీ విధానం నచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది, పెద్దలు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సౌజన్యంతో. అయితే ఇక్కడ ఉన్నటువంటి పాత కాంగ్రెస్ నాయకులను కూడా కొంత తమ్ములలాగా కలుపుకొని ముందుకెళ్ళి వాళ్ళందరి ద్వారా ఈ ఎన్నిక కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాల్సిందిగా కోఆర్డినేటర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. సరే, కాంగ్రెస్ పార్టీ ఒక సముద్రం లాంటిది. ఈ పార్టీలో అనేక మంది ఉంటారు, అనేక రకాలుగా వారి వారి పనులు చేసుకుంటూ ముందుకు పోతారు. కాబట్టి బయట ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, లోపల ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ఒక ఎన్నిక రావడం అంటే అది ఆ తల్లి సోనియా గాంధీ ఆత్మగౌరవంతో ముడిపడ్డటువంటి ఎన్నికగా మీరందరూ చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి. ఇక్కడ భద్రాచలంలోనైతే బీఆర్ఎస్ లేదుగా, ఖాళీ అయిపోయింది. ఇటు బీజేపీ అయితే ఎక్కడో ఒక ఓటు ఉంటే ఉంటుంది.
సిపిఎం మనమేనాయే, సిపిఐ మనమేనాయే, తెలంగాణ జనసమితి మనమేనాయే, కాంగ్రెస్ అభ్యర్థిగా ఉంటిమి, న్యూ డెమోక్రసీ బయట నుంచి మద్దతు చేయబట్టే విద్యార్థి సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, అన్ని సంఘాలు ఇంక్లూడింగ్ పిఆర్టీ దాకా ఇనానమస్గా మద్దతు చేసి మనల్ని ఇక్కడ నిలబెట్టడం జరిగింది. ఈసారి ఖచ్చితంగా వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానం నుండి జెండా ఎగరవేయబోతా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి దాదాపు 6,744 ఓట్లలో మన శాసనసభ్యులు గారు, అలాగే తెల్లం వెంకట్రావు గారు, అలాగే ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మన అన్న రవిశంకర్ గారు, వీళ్ళందరికీ నేను చేసేటువంటి రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ వేరే పార్టీలు అయితే లేవు, మరి మనకి ఎంత మెజార్టీ వస్తుందో అన్నగారు ఒక మాటలు చెప్పాలి.
దాదాపుగా మనం 90% మనం ఉంటాం. అందరూ కష్టపడి పనిచేయండి. 99 100% పడాలన్నాను. అది ఇచ్చి నేను ప్రామిస్ చేస్తున్నా ఈ నియోజకవర్గం అన్న, నేను భుజం వీరన్న 100కి 100% ఏదైతే పోలేదో 100% కూడా తీన్మార్ మల్లన్నకు ఓటేసే బాధ్యత మేము తీసుకుంటాం. Thank you. మీరు కష్టపడాలి.
ధన్యవాదాలన్నా. ఈ మాట 1000 ఏనుగుల బలాన్ని ఇస్తుంది ఎవరికైనా, కాంగ్రెస్ పార్టీ కానీ అభ్యర్థులు కానీ. ఇవాళ ఇండియా కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి మనకు ఇవాళ భద్రాచలం నుంచి పోలైన ప్రతి ఓట్లో మన ప్రభావం ఉంటుంది. ఖచ్చితంగా మనకు 100కు 100% కాకున్నా 90% ఓట్లను మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి అందిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా 3 రోజుల పాటు ప్రతిరోజు ఆ ఎమ్మెల్యే గారు రివ్యూ చేయాల్సిందిగా ఈ అంశాన్ని ప్రతి మండలంతో రివ్యూ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అలాగే కోఆర్డినేటర్ గారు కూడా ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెప్పించుకొని ఎప్పటికప్పుడు మీరంతా అప్డేట్ చేసి ఎక్కడైనా లోటుపాట్లు ఉంటే వెంటనే దానికోసం అలర్ట్ చేయాల్సిందిగా మీ అందరిని రిక్వెస్ట్ చేసుకుంటూ, అలాగే సోదరులారా, ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక కాబట్టి గ్రామాల్లో మండలాల్లో మన వాళ్ళని పంపించి ఓటర్ లిస్ట్ ఇచ్చి మన అనుకూలంగా ఎవరున్నారు, వ్యతిరేకంగా ఎవరున్నారు, లేదంటే తటస్థంగా ఎవరున్నారు, ఇవన్నీ గుర్తించి తద్వారా మనమంతా ఒక యుద్ధ ప్రాతిపదికన చేయాల్సినటువంటి అవసరం ఉంది. వీలైతే ప్రతి 50 మందికి ఒక కోఆర్డినేటర్ని పెట్టి ఆ సిస్టమ్ ద్వారా కొంత డెవలప్ చేయాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. నాకు తెలుసు భద్రాచలంలో పోయినసారి ఇండిపెండెంట్ గా నిలబడ్డప్పుడే ప్రజలంతా వెన్నుదన్నుగా నిలబడ్డారు కాబట్టి 1.5 లక్షల ఓట్లతోటి నేను యుద్ధం చేయగలిగిన అక్కడ మీ అందరి ఆశీర్వాదంతో. ఈసారి కూడా అప్పుడంటే ఒకటో రెండో ఓట్లు పోయేటి, ఈసారి పోయే అవకాశం కూడా లేదు కాబట్టి, ఎందుకంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకులు వచ్చి ఓటు అడగని కూడా అడిగే పరిస్థితి లేదు. ఎందుకంటే ఈ భద్రాచలంలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంత బిడ్డలకు బీఆర్ఎస్ పార్టీ చేసినంత అన్యాయం వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఎవరు చేయలేదు కాబట్టి వాళ్ళకు మోహం లేదు, ఓటు అడిగేటువంటి నైతిక హక్కు లేదు. కాబట్టి ప్రజలారా, ప్రజల మనిషిగా ఉన్నటువంటి తీన్మార్ మల్లన్నకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మొదటి ప్రాధాన్యత ఓటే, మళ్ళా రెండోది మూడోది అని పెట్టకురిగా. ఎందుకంటే ఆ బ్యాలెట్ పేపర్ అదే ఈ బ్యాలెట్ పేపర్లో తీన్మార్ మల్లన్న అని ఉంటుంది. సీరియల్ నెంబర్ 2, సీరియల్ నెంబర్ 2లో తీన్మార్ మల్లన్న అని ఉంటుంది. దానికి ఎదురుగా 1 నెంబర్ వేయించండి. పట్టభద్రులందరి దగ్గరికి పోయి సీరియల్ నెంబర్ 2కు ఎదురుగా 1 నెంబర్ వేయించి.